ఇక్కడ mvr గ్రూప్ గ్రూప్ అక్కోలు ఫ్రీగా మాకు శిక్షణ ఇప్పించారు.
మీరు అవసరం లేదండి. ఓకేనా?
మాకు అసలు ఏమీ రాదు ఇక్కడికి వచ్చినప్పుడు. ఇక్కడికి వచ్చి టైలరింగ్ శిక్షణ మేము టైలరింగ్ ప్రతిదీ నేర్చుకున్నాం మేము. ఫ్రీయే, మేము అమౌంట్ పే చేసి నేర్చుకోలేదు ఏమి. దీనివల్ల ఏంటంటే మా పిల్లల్ని మేము పెంచుకోవడానికి ఉపాధి ఒకటి మాకు దొరికింది. ఇంకోటి ఏంటంటే హస్బెండ్ తేవాలి, పిల్లలకి మేము ఒక రూపాయి ఖర్చు పెట్టాలి, వెయిట్ చేయాలి అన్న ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. దీనివల్ల ఒక బ్లౌజ్ కుట్టుకున్నా, ఒక డ్రెస్ కుట్టుకున్నా మనం ఒక త్రీ హండ్రెడ్, ఒక ఫోర్ హండ్రెడ్ అయినా మనకి వస్తుంది. దానివల్ల ఏంటంటే ఇంకొకరికి కూడా మనం నేర్పించేంత కెపాసిటీ మన దగ్గర ఉంటుంది. ఇది నేను నేర్చుకున్న తర్వాత మా పాపకు కూడా నేర్పించాను ఈ విద్య. ఆల్రెడీ మా పాప కూడా స్టిచ్చింగ్ చేస్తారు, అది గ్రూప్లో అందరికీ తెలుసు సార్. దీనివల్ల ఏంటంటే నేను చాలా ఇబ్బందులు పడ్డాను నేను దీనివల్ల. ఇది నేర్చుకున్న తర్వాత నా పిల్లల్ని పెంచుకున్నంత ధైర్యం, ఈరోజు నా పిల్లల్ని నేను పెంచుకోగలను అన్నంత ధైర్యం నాకు ఉంది సార్. హస్బెండ్ లేరు అయినా నా పిల్లల్ని, ఫాదర్ ఉన్నారు, మదర్ ఉన్నారు నాకు. నే నా మీద డిపెండ్ పడి నా ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. పాప ఇంటర్ చదువుతుంది, బాబు నైన్త్. నా పిల్లల్ని ఈరోజు ఒక పూట ఏం లేదు అనడానికి లేదు. నేను స్టిచ్చింగ్ డ్రెస్సెస్ కానీ అన్నీ కుడతాను, ప్రతి ఒక్క ఫ్రాక్స్ కానీ మోడల్స్ కానీ. మేడం లక్ష్మీ మేడం గారు, రత్నం మేడం గారు వాళ్ళు చాలా హెల్ప్ చేశారు మాకు. అసలు నాకు కటింగ్ మాత్రం కూడా రాదు సార్ ఇక్కడికి వచ్చినప్పుడు. దీనివల్ల ఏంటంటే శిక్షణ ఉపాధి అన్నది నేను ఎక్కువగా ఇక్కడ పొందాను వచ్చి. దానివల్ల ఏంటంటే ఇక్కడ వచ్చిన సార్లకి మీరు హెల్ప్ చాలా చేశారు. దానికోసం లక్ష్మీ మేడం గారికి, రత్నం గారికి నా ధన్యవాదాలు చాలా.
మీకు స్వాగతం. రాష్ట్రంలో ఏ గ్రామ పల్లెల్లో అయినా జీవనోపాధి సమస్యగా ఉన్న మహిళలు గ్రూప్గా ఏర్పాటు అయితే ఇరవై ఐదు మంది సభ్యులుగా ఉంటే మేము వచ్చి మీ ప్రాంతంలోనే ఉచిత శిక్షణాలయం ప్రారంభం చేసి బాగా శిక్షణలో బాగా నేర్చుకున్న వారికి మా సంస్థ ద్వారా మీ ఇంటి వద్దనే వర్క్ ఫ్రమ్ హోమ్గా ఉపాధి కల్పిస్తాం. మీరు నెల నెల చేసుకుని మంచి ఆదాయం పొందవచ్చు. మా వెబ్సైట్ని W W dot com M V R groups సంప్రదించండి.